అవి తింటే మనిషి అన్నాడు ఎవడు బతుకుతాడా? బాబాయ్ ఏయ్, నా వీడియో వద్దు.
ఏం మాయా?
మన వల్ల ఎవరికైనా గొడవ పెట్టడం కానీ మనం ఇప్పుడు సెటిల్మెంట్ చేయలేదు ఇప్పుడు దాకా.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మామూలు ఫన్ ఉండదు. మనతో పాటు ఈ వీడియోలోని ఎవరు జాయిన్ అవుతారో మీరు ఆల్రెడీ thumbnail లో చూస్తారు. మన ప్రసాద్ మయ్య అయితే వచ్చేస్తాడు. మీలో చాలా మంది కామెంట్స్ లోని ప్రసాద్ మయ్యతో వీడియో, ప్రసాద్ మయ్యతో వీడియో అని అడిగారు కదా. సో నార్మల్ గా కాకుండా ఈసారి గట్టిగానే పకడ్బందీగా ప్లాన్ చేశాను. ఎందుకంటే నార్మల్ బయట రెస్టారెంట్ లోనంటే ఏదో మాట్లాడేసి కొద్ది వరకు మనోడు నవ్విచ్చేస్తాడు, కానీ కొద్దిగా ఎక్స్ట్రీమ్ కి పట్టుకెళ్దాం. మనోడు కూడా కొన్ని మాటలు మాకు అన్నాడు అనమాట ఫోన్ కాల్ లో. సో ఈ వీడియోలో ఏముండబోతుందంటే, ఓ పక్కన ఆల్రెడీ ఉంది కదా. సో ఈ వీడియోలో ఏముండబోతుందంటే జోలో చిప్. ఇప్పుడు వరకు నేను, టైగర్ మాయ, వల్లి, ఋషి అందరం ఈ జోలో చిప్ ఛాలెంజ్ చేస్తాం అనమాట వీడియో. బట్ మన ప్రసాద్ మాయ ఒక్కడే మిగిలిపోయాడు, ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదంట. అందుకనే ఈ జోలో చిప్ అయితే ఒకటి పట్టుకొని వచ్చాను. ఈ వీడియోలోని మనం ఎలాగైనా సరే ప్రసాద్ మాయ చేత ఈ జోలో చిప్ తినిపించేయాలి. సో తర్వాత మనోడు రియాక్షన్ ఎలా ఉంటది ఏంటి అనేది ఇంకా మీ ఓకే వదిలేస్తున్నాను. ఫన్ అయితే మామూలుగా ఉండదు. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో ఈ జోలో చిప్ వచ్చేసరికి 250 రూపీస్ ఒక చిప్ ఉంటది, కొద్దిగా స్పైసీగా ఉంటది. మనోడు ఇంకా దారిలో ఉన్నాడు, మేబీ ఒక 15-20 మినిట్స్ లో వచ్చేస్తాడు. బట్ ఈ లోపు మనం ఏం చేయాలంటే ఇది అన్బాక్స్ చేసేసి ఈ చిప్ ని వేరే ప్యాకెట్, ఇందులో వేరే చిప్స్ ప్యాకెట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఏదో గెస్ the chip challenge లాగా చేద్దామని చెప్పి. ఎందుకంటే ఈ బాక్స్ చూసి ఈ చిప్ చూసాడంటే ఆబ్వియస్లీ మనోడు తిండు, అనవసరంగా వీడియో వేస్ట్ అయిపోద్ది. అందుకనే ఫస్ట్ అన్బాక్స్ చేసేద్దాం. సో లోపల అయితే మనకి ఇలా ఉంటది, ఖాళీ చిన్న బాక్స్ లాగా ఉంటది. అండ్ ఇక్కడ మీకు కొద్దిగా డేంజరస్ గా సింబల్స్ ఇవన్నీ కనిపిస్తా ఉంటాయి. సో ఇందులో వచ్చేసరికి ఇలాగా ఒక చిప్ అయితే ఉంటది. సో ఈ చిప్ ని ఇప్పుడు నార్మల్ చిప్స్ ప్యాకెట్ లోకి మార్చేద్దాం. తెలియకుండా ఏదో ఒకలాగా మనోడు తినేయాలి, దాని రియాక్షన్ మనం క్యాప్చర్ చేయాలంతే. ఓకేనా? ఇది ఫస్ట్ పాకెట్ లో పెడతాను. మనోడికి బ్లైండ్ ఫోల్డ్ చేసిన తర్వాత మెల్లిగా కవర్ తీసేసి ఏదో ఒక ప్యాకెట్ లో కలిపేసి తినిపించినట్టు తినిపించేస్తాను. సో హలో, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మనోడు వచ్చాక మీతో మళ్ళీ కలుస్తాను. దా ఆన్ చేశాను, నీకోసమే వెయిటింగ్.
హాయ్ బ్రో, ఏంటి ఎన్ని లేస్ ప్యాకెట్లు పెట్టినావు?
చిన్న ఛాలెంజ్ మ్యా. డోరేసే డోరేసే, ఎందుకు మళ్ళీ బయట నీ వాయిస్ అంతా బయటికి వినపడుతుంది.
ఏయ్ నేను పిలిచిన డోర్ తీయమాకండి ఎవడు.
ఏమాయా డోరు? మాయా బయట నుంచి డోర్ లాక్ చేసే.
ఏయ్ ఎందుకు చిప్సేగా?
చిప్సే మాయా, చిన్న ఛాలెంజ్ అంతే, ఏముంది
నాకాడు ఏదో చెప్పాడు భయ్యా, అన్ని చిప్స్ టేస్ట్ చూసి ఏ చిప్స్ బాగున్నాయో చెప్తే చాలా అన్నాడు. వల్లి గారు
అంతే మరి, అదే కదా, అందుకే కదా ఇక్కడ కొన్ని చిప్స్ ప్యాకెట్ పెట్టాను. ఫస్ట్ మన వాళ్ళందరూ నేను మిస్ అయ్యారు, చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, మీ వాళ్ళకి ఏమైనా చెప్తావా చెప్పు.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. తిడుతున్నారే బాబు, ఏం చెప్పాలి? మంచి చెప్పినా తిడుతున్నారు, చెడు చెప్పినా తిడుతున్నారు.
అర్జెంట్గా కలతలు తీసేమాయా, బాగాలేదు, లారీ అద్దంలా ఉన్నాయి.
ఓ సారీ సారీ. ఇప్పుడు బాగుంది మొత్తం అంతా.
చెప్పి ఏదైనా వెయిట్ చేస్తున్నారు.
చెప్పడానికి ఏం లేదు గైస్, అందరిని మిస్ అయ్యాను నేను కూడా. ఈ రోజు నుండి మళ్ళీ వ్లాగుల్లోకి వస్తాను. మాయ కూడా, మాయ వైజాగ్ వచ్చిండు, నేను వైజాగ్లోనే ఉన్నా, కానీ కలవడం అవ్వలేదు.
బిజీగా ఉన్నావు కదా మాయా నువ్వు.
నువ్వు బిజీ ఉన్నావు మాయా.
నువ్వు బిజీ ఉన్నావు, నేను ఫోన్ చేసి రమ్మని చెప్పాను, పక్కన వైజాగ్ వస్తున్నాను మాయా.
మాయ రమ్మంటాడు కానీ మాయ రాడు, అదే మాయ స్పెషల్. నేను వైజాగ్ పోర్టు దగ్గరికి వెళ్ళా, మాయ పోర్టు వరకు కూడా రాలేకపోయాడు. మాయ ఎక్కడున్నావంటే బీచ్ రోడ్లు ఉన్నావు, వచ్చే మాయా అంటాను. మాయ బిజీ అది.
మనోడు హైదరాబాద్లో కొద్దిగా బిజీగా ఉంటాడు అంటే మనోడికి కొన్ని
గ్యాప్ వద్దు, గ్యాప్ వేస్తున్నాడు భయ్యా.
పంచాయతీలు ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకని మనం ఎందుకులే డిస్టర్బ్ చేయడం.
మనకేంటి
అప్పుడప్పుడు మనకు వీడియోలు చేసినప్పుడు వస్తున్నాడని చెప్పేసి వాళ్ళ ప్రైవేట్ పంచాయతీలో ఉన్నప్పుడు మనం దూరిపోతే బాగోదు కదా.
అస్సలు బాగా ఏంది
అదే ఫ్లోలో ఒప్పేసుకున్నావు నువ్వు.
ప్రైవేట్ పంచాయతీ
అంటే ప్రైవేట్ పంచాయతీలు ఏమైనా ఉంటాయి కదా మీకు.
ఏంది భయ్యా నువ్వు, నాకే ఉంటాయి పంచాయతీలు. ఏదో మనం గొడవలు సెటిల్మెంట్లు కూడా చేయం కదా, మనకు అంత టాలెంట్ లేదు. మన వల్ల ఎవరికైనా గొడవ పెట్టడం కానీ మనం ఎప్పుడు సెటిల్మెంట్లు చేయలేదు ఇప్పుడు దాకా.
అయ్యా సరే,
వచ్చిండ్లే అనుకుంటు రాలే.
చాలా బాగా ఆదరిస్తున్నారు మాయా.
నువ్వు భలే హ్యాపీగా ఉన్నావు కదా నువ్వు, ఎందుకు నవ్వుతుండే?
నవ్వునా?
మీరేం ప్లాన్ చేశారా ఏంటి?
ఇక్కడ ఏంటంటే ఓ 4 రకాల చిప్స్ ప్యాకెట్ ఏం లేవు మాయా, ఏమున్నాయి నువ్వు అలా చూస్తావు ఇప్పుడు.
ఈ చిప్స్ తినడానికి ఏం చిప్స్ ఎవడో రివ్యూ చెప్తాడా?
అంటే ఇప్పుడు ఈ చిప్స్ ఉన్నాయా, నార్మల్గా తిన్నాం అనుకో మనకి ఒక ఫ్లేవర్ తెలుస్తుంది, చూసి ప్యాకెట్ చూసి కనిపెట్టేస్తావు. కానీ కళ్ళు మూసుకొని నువ్వు ఈ చిప్స్ తినేసి ఏ చిప్స్ ప్యాకెట్ తిన్నావో నువ్వు ఇక్కడ చెప్పాలన్నమాట. ఏంటి దుక్కున్నావు
ఆ చిప్స్ ఏం పెట్టారా, కారం గట్టి పెట్టారేమో అని భయం. ఎందుకు భయం అవుతుంది భయం. నీతో వీడియో చేసినప్పుడల్లా ఏదో భయం.
ఎందుకు మాయా?
అప్పుడు ఆ సూచికి ఇచ్చని చెప్పి నా మొత్తం నా బతికే కోచింగ్ చేసి పాడేశారు ఇప్పుడు.
ఎందుకు అవన్నీ గుర్తు చేస్తున్నావు? అయిపోయింది, వాళ్ళు మర్చిపోయారు, మర్చిపోయిన గాయం అది.
సారీ సారీ, మళ్ళీ అలా 10 మంది రెడీగా ఉంటారు. ఇప్పుడు సూచికి ఇచ్చారంటే ఇక చెక్కేస్తూనే ఉంటారు.
వద్దు గైస్, మాకు దానికి సంబంధం లేదు.
ఇంకా
ఈ మనిషి ఉండడం వల్ల మొత్తం అలా నవ్వులాట అయిపోయింది అది, లేకపోతే నీట్గా అయ్యేది రివ్యూ.
నా అమ్మని అమ్మ అడిగి నా మీద తోసాగా వద్దులే భయ్య, నువ్వు వద్దు, మీ క్రెడిట్స్ అయితే అసలు వద్దు నాకు. Thanks
లేదు లేదు, ప్రసాద్ మయ వల్ల ఆ వీడియో మామూలు పని అవ్వలేదు, అది నేనే ఒప్పుకుంటున్నాను, జనాలు కూడా ఒప్పుకుంటారు యునానిమస్గా.
thanks భయ్య.
సో నార్మల్గా ఇలా బ్లైండ్ ఫోల్డ్ చేస్తేనే దీని మజా గేమ్ది. ఫస్ట్ చిప్ని మాయా డైలాగ్ కూడా చెప్పు మాయా, సైలెంట్ అయిపోతుంది.
వద్దు వద్దు బా, మంచి స్మెల్ వస్తుంది భయ్యా.
ఆగు ఆగు ఆగు, అది అది సూపర్. నేను అన్ని రకాలు ఓపెన్ చేస్తాను, అన్ని రకాలు ఆగు, అన్ని రకాలు టేస్ట్ చేయాలి ఓకేనా? నేను ఫస్ట్ అన్ని అన్బాక్స్ చేశాను, సో ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టచ్చు.
సరే, నువ్వు ల్యాగ్ చేయకు, నాకు ల్యాగ్ అంటే అసలు నాకు ల్యాగ్ అంటే అసలు చెడ్డ చిరాకు.
లాగ్ లేదు మాయా, ఒక నిమిషం ఆగు మాయా జస్ట్. గైస్ ఫస్ట్ వచ్చేసరికి
అబ్బా ఏది ఘాటుకు వస్తుందిగా, కారం గడి పెట్టారేంది?
ఏహే ఇది ఇందాక చూపించాను కదా మాయా బింగోది. చాలు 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 చాలు. నేను ప్యాకెట్ నేను మాయా ఒక్కొక్క లేసు మాయా, మాయా ఒక్కొక్క లేసు ఇగో కావాలని తిను, నా మీద అమ్మ నమ్మకం లేకుండా పోతుంది మా.
నాకు నమ్మకం లేదు తోరా.
ఇది ఏ కలర్ది మాయా?
రెడ్ ఇంతేనా వచ్చి తిరిగింది మరి అలాంటి
ఏహే నేను పెడతా నాకు.
ఇది ఎల్లో ఇది
ఫస్ట్ ఓకే.
మాయ కొద్ది ఘాటుకు వస్తుంది. నేను తింటా, నేను తింటా.
లేదు ఒక మాట చెప్తాను, ఆగాగు.
ఒకసారి ఇవ్వు. నా చేతికి నేను తిండిపోతా అడుగు. నేను
నేను నీకు ఒక టెస్ట్ చేయిస్తాను చూడు. జస్ట్ నువ్వు నాలుగుతో నీ చెయ్యు, నీకు ఏమైనా అనిపిస్తే ఆపే చెయ్యే.
ఎట్లేదు నువ్వు ఊరెచ్చుకు నాకు.
అది కాదు, ఇందా.
అబ్బా భయ్యా అయ్య బాబాయ్, ఏయ్ నా వీడొద్దు నా
ఏం మాయా? కాదు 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 మాయా.
వాడరేమయ్యా. వీడందా బో
ఒక నిమిషం, ఒక నిమిషం. నేను ఏం పెట్టాను నీకు అసలు? ఏం పెట్టాను నీకు? మా ఇది 2x spicy.
అది కరెక్ట్ కాదు మాయ, దోబలు దొబ్బేస్తున్నాడు.
మాయ
నిజం కారంగా ఉంది మాయా. మాయా జోక్ కట్టు కాదు, కారంగా ఉంది మాయ. ఒకసారి లెగ్గు మాయ, నీళ్ళు తాగొస్తా. కొద్దిగా పంచదార
ఒక 2 minutes hold చేసుకో చాలు. 2 minutes
చచ్చిపోతున్నా, పంచదార.
తర తర కాదు, ఒక 2.
అమ్మో నిజం అంటే అంతకారం ఉంది. అయ్యి నీ
అమ్మో ముక్క ముక్క పెట్టేశాను రా, అర ముక్కకు పైన పెట్టేశాను.
ఎంత మొక్క పెట్టాడు
ఇట్లా పెట్టుకుంటే దోలు తీరిపోయింది నాకు. ఇదిగో టీ తాగు వేడివేడిగా.
టీ తాగంట పని చూడు, టీ తాగంట.
నా కొడక, నీకు తెలుసు కూడా, నువ్వు కూడా బాగా ప్లాన్ చేశారు మా.
ఈ ఒక్క ముక్క మిగిలింది, టేస్ట్ చేద్దాం ఇంకా.
మళ్ళీ వాడు అంటాడు, ఎంత తింటేనే చచ్చిపోతావు, నీకు ఇక్కడ ఎంత బొక్క పెట్టి నీకు తెలియకుండా అంటాడు. ఈ మనిషి ఏం చెప్పిండు అనుకున్నారు, ఏదో రీల్ చూసిండంట, ఇదేదో మనం అందరూ ఫుడ్కి ఇస్తున్నారు, ఇస్తారు మనం చిప్స్కి ఇవ్వాలి రివ్యూ అది అన్నాడు. చిప్స్ దేవుని బొచ్చు తింటే అయిపోద్ది అనుకుని సరే అన్నాను నేను. నాకు నమ్మినందుకు మంచి న్యాయం చేసినందుకు నమస్కారం. చిప్ కనిపెట్టినోడిని నరికేయాలి నా కొడుకుని. ఎందుకు భయ అలాంటి చిప్స్ కనిపెడతారు?
ఆగమాయా, మళ్ళీ ఆ చిప్ టేస్ట్ తెలియదు మీకు, ఆ టేస్ట్ అక్కడ వాళ్ళు తింటారు, ఆ స్పైసీ అని అంటారు, చెక్కేస్తారు.
చెక్కించుకోండి, చిప్తో చెక్కించుకోండి, లేకపోతే ఎవడరా చెప్పాడు చిప్స్ గిప్స్ అవి తింటే మనిషి అన్నాడు ఎవడు బతుకుతాడా? మీకు ఇవే పిచ్చ నాకు కాదు, మీకు పరకాష్ట ఉంది మీకు పిచ్చి అయితే. ఓ రోజు ఆ సూచి గీచి అని ఆ బూచీలో బాచీలో పట్టుకుని పంపేస్తారు, ఇంకోసారి చిప్స్ పెట్టేస్తారు.
ఏంది మాయా మీరు మనుషులు బతకనేస్తారా తింటారు?
మాయా అన్నీ ట్రై చేయాలి కదా మాయా, వాళ్ళే చెప్తారు కదా అన్నీ ట్రై చేయాలని చెప్పి.
నీకు నాకెవరు చెప్పలేదు, నాకైతే ఎవడే చెప్పు, కామెంట్లో కూడా ఎవరు చెప్పడు మా ఇది ట్రై చేయను కూడా.
సరే చూద్దాం కామెంట్లోని. ఇంకొక ఛాలెంజ్ ఉంది
ఇంకే ఛాలెంజ్కి నేను రాను, ఇదే లాస్ట్ ఛాలెంజ్, ఇంతలో ఉంటాను మరి. నమస్కారం. మీకు ఎక్కడ నమస్కారం పెట్టాలి కూడా నాకు అర్థం కావట్లేదు. అంత చెప్పి పెట్టావంటే నువ్వు చేసినోడు ఎవడో ఎంత ఎంత పెడతాడు, అంత మొక్క పెట్టాడు అది భయ్యా. కళ్ళు గంతలో నాకు తెలియలే, నేను కూడా అంత ఎరుపప్పనేలే పెట్టి కానీ కరకర కరకర నవ్వి కారం తగిన రూసియాలా సప్ప దవడలు వేసుకుని నవ్వులు పాడేసినా సరిపోయింది.
గైస్.
నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్గానే అప్పుడు చెప్పిన డైలాగే చెప్తాను.
టైగర్ మాయ
ఈ పాటికి ఎవడో కామెంట్ పెట్టే ఉన్నాడు, ఆడు ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాడు.
లేదు, నిజంగానే మనోడికి
ఓవర్ యాక్షన్ అయితే లేదు నిజంగా. మీరు నేను ఒకవేళ యాక్షన్ చేశాను అనుకుంటే నిజం చెప్తున్నా, వాళ్ళకి నిజంగా నమస్కారం. వాళ్ళు ఒక్క చిప్పు ఎంత అవసరం లేదు, ఎంత చిన్న బుక్క తినండి చాలు.
తినండి.
నేను యాక్టింగ్ చేసినాను, రియల్ చేసినాను మీకు తెలుస్తుంది.
నువ్వు యాక్టింగ్ చేసావని ఎవరు అనరు మాయా నీ ఫ్యాన్స్.
వద్దు, కొంతమంది ఉంటారు టైగర్ వైటీ అని పెయిడ్ కామెంట్స్, నాకు తెలుసు, తొక్కేస్తారు. నాకు తొక్కుతున్నాడు వాడికి మధ్య చూస్తున్నా.
సో మళ్ళీ మనోడికి కాదు,
వాడికి అలి మౌలిక్, నేను టైగర్కి వాడి అలి ఉండొచ్చేమో, మౌలిక్ మాత్రం ప్రసాద్ ఉన్నాడు.
ఈ జోలో చిప్ ఛాలెంజ్ మీకు నచ్చినట్టయితే చెప్పండి. నెక్స్ట్ ప్రసాద్ మాయతోని మనం చాక్లెట్ ఛాలెంజ్ చేద్దాం.
తీయగా ఉండదు.
మీకు ఆల్రెడీ తెలుసు నేను ఏ చాక్లెట్ గురించి మాట్లాడుతున్నాను. సో మీకు ఆ వీడియో కావాలంటే కింద ప్రసాద్ మాయతో నా చాక్లెట్ చెయ్యి, ఆ చాక్లెట్ ఛాలెంజ్ చేయండి అని చెప్పి కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ 1 వీక్లోని డిఫరెంట్
నాకు కొంచెం హెల్ప్ చేయండి, అది ఏ చాక్లెట్ కూడా కింద ఒకసారి కామెంట్ చేయండి.
వద్దు వద్దు వద్దు, అలాంటి రివీల్ చేయకూడదు. ఇంటర్నేషనల్ చాక్లెట్ మాయ అది.
బతికే ఛాన్సెస్ ఉన్నాయా నేను?
చాక్లెట్ ఛాలెంజ్ కావాలంటే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే then bye. And
కానీ నాకు మాయ, నాకు మొన్న చేదు అనుభవం ఒకటి జరిగింది మాయ.
ఏది?
మొన్న మా అన్నయ్య వాళ్ళు దామచర్ల నుండి వస్తున్నారు మాయ, గోదావరి నుండి. క్యాబోడు కాదు, ఆ దామంచర్లోడే, కాబట్టి క్యాబ్ వేసుకుంటాడు మనోడు. మాయ నేను నీకు పెద్ద ఫ్యాన్ మాయ అన్నాడు. ఎందుకురా ఏం ప్లాన్ చేశారా మీరు, నాకు ఫ్యాన్ ఏంది, అది కూడా ఫోటో కావాలండి నాతోటి.
ఏంటి నీ ఫ్యాన్స్ ఏంటి తక్కువ అంచనా వేస్తున్నావు?
ఉండు మాయ, నాకు మీరు ఎంత పొగిడినా నాకు తెలుసు నా వాల్యూ. కానీ అయితే ఏమైంది అనుకున్నా, పిలిచిండు, వచ్చిండు. సరేలే అని చెప్పి వెళ్తే రోడ్డు మీద ఆరు దగ్గర అన్న నాకు ఫోటో అన్నాడు. అమ్మ ఇదేంటిది, ఎందుకురా ఏం చేశాను రా, మీకు ఏం పాపం చేశాను, నన్ను ఎదురు సాగొడుతున్నారంటే మా అన్నయ్య ఏ జోక్ కాదురా నిజంగా ఫోటో అడుగుతున్నాడు రా అంటే, అన్నయ్య లేదండి నేను చూస్తాను మీ వీడియోలు. ఆ రోజు అన్నం అదే మనం నేను వచ్చే చికెన్ ఉండే ఇంకా బగారా చికెన్, ఆ వీడియోలో మా అన్నయ్యని చూసి గుర్తుపట్టి మీ తమ్ముడు ప్రసాద్ ఏదంటే వస్తున్నాడు ఇప్పుడు అంటే, అన్న నాకు ఫోటో ఇప్పించాను అన్నాడు.
బగారా రైసా? ఏ సూపర్ మా.
ఖుషి అయిపోయినా మామూలుగా ఉండదు.
బయట మొత్తం ఎంటాడుతున్నారు. అబ్బాయి గురించి చెప్పాడు కానీ ఎంతమంది అమ్మాయిలు ఎంటాడుతున్నారు తెలుసా? రోజుకు 100 రిక్వెస్ట్లు వస్తాయి మనోడికి అమ్మాయివి.
వద్దొద్దు,
అది గైస్ లాగ్ అయిపోతుంది ఆగు.
నువ్వు చేసిందే లేకు.
సో ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటే then bye and cheers guys.
అస్సలు welcome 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 back to the new vlog.
My end చేసాం my vlog.
Okay sorry bro, ఎందుకు కోపడుతూ.
Okay bye చెప్పు.
Bye, see you, tata, good bye.
Bye guys, see.